Very good evening friends. ఇది గుడ్ ఈవినింగ్ అంటామా లేకపోతే ఒక పునర్జన్మ లెక్క ఉందన్నమాట. ఇది బేసికల్లీ అంటే Kondareddypalli పోయినటువంటి మేము మళ్ళీ తిరిగి వచ్చేటువంటి క్రమంలో ఆ భయానక పరిస్థితి చూసిన తర్వాత ఆ హారబుల్ సిచ్యువేషన్ అంటామా దాన్ని ఏమంటాము, అంతకంటే ఎక్కువ అది చూసిన తర్వాత నిజంగా ఇవాళ మా పని అయిపోయింది అనేటువంటి సిచ్యువేషన్ అయితే వెళ్ళిపోయినాం.
అంతకన్నా ఎక్కువ అనొచ్చు,
అంటే వాళ్ళ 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 అవతారం కానీ, వాళ్ళ కార్లు ఒకటి పోతా ఉన్నా కొద్దీ ఒకటొకటి యాడ్ అయి చేంజ్ చేసేటువంటి విధానం కానీ, ఇవన్నీ కానీ మా కోసం ఉదయం నుంచి 200 మంది కాసుకొని కూర్చున్నటువంటి సీన్లు కానీ ఇవన్నీ తెలిసిన తర్వాత నిజంగా అంటే మేము బతికి బట్ట కడతాం అనేటువంటి పరిస్థితి అయితే ఇవాళ లేకుండే. ఆ సిచ్యువేషన్ చూసిన తర్వాత పోలీస్ స్టేషన్ ఇవాళ మమ్మల్ని కాపాడింది. వెల్దండ పోలీస్ స్టేషన్లో మేము ఇవాళ వెళ్ళి అక్కడ పోలీసుల సమక్షంలో నిజంగా అక్కడ ఉన్నటువంటి పోలీసు అధికారులందరికీ కూడా మేము చాలా thanks చెప్పుకుంటా ఉన్నాం. ఎందుకంటే మా మీద దాడి చేసేందుకు వాళ్ళు చేసినటువంటి ప్రయత్నంలో మాకు ఆ రోడ్డు మీద ఉన్నటువంటి వెల్దండ పోలీస్ స్టేషన్ కనుక లేకపోయి ఉంటే ఇవాళ చాలా ఘోరం జరిగేది. చాలా రకాలుగా నా మీద జరిగినటువంటి అటాక్ కంటే కూడా ఒక పదింతలు ఎక్కువ ఉంటే
ఎక్కువ జరిగింది
అంటే ఇక్కడ ఇట్లా ఉండేటోళ్ళమో లేదో కూడా
ఏ విధంగా ఉంటుందో
ఇట్లా ఉండేటోళ్ళం కాదు.
డౌటే. ఇక్కడ ఉండేటోళ్ళమో లేదో కూడా డౌట్.
ఉండేటోళ్ళమో లేదో అనేటువంటి పరిస్థితి కూడా ఉంటుండే.
అంటే కావచ్చు
సో అంటే అంత భయంకరమైనటువంటి పరిస్థితి. అసలు ఏం జరిగింది, ఎట్లా జరిగింది, పిన్ టు పిన్ మీకు అన్ని వివరించేటువంటి ప్రయత్నం చేస్తాం మిత్రులారా. నిజంగా కూడా అంటే ఇవాళ చాలామంది కొంతమంది జర్నలిస్టులు మాట్లాడుతూ ఉన్నారు వీళ్ళెందుకు పోయిర్రు ఆడికి అని చెప్పేసి. ఇద్దరు మహిళా జర్నలిస్టుల మీద దాడి జరిగిన సంఘటన తెలిసిన వెంట మానవత్వం ఉన్నటువంటి వాడు ఎవడైనా, జర్నలిస్ట్ ఎవడైనా కానీ వాళ్ళకు సంఘీభావంగానో లేదనుకుంటే ఆ ఏం జరిగిందని తెలుసుకోవడానికి అది కవర్ చేయడానికి 100% వెళ్తారు,
వెళ్ళి కవర్ చేయడానికి అయిపోయి కనీసం ఒక మానవత్వంలో వాళ్ళతో పాటు ఉండడానికైనా వెళ్తాం, మన కుటుంబ సభ్యులన్నా.
ఉండడానికైనా వెళ్తారు. సో అలాగనే ఇద్దరు మహిళా జర్నలిస్టుల మీద ఉదయం ఏదైతే ఇద్దరు మహిళా జర్నలిస్టులు ఉన్నారో సరిత కానీ లేదనుకుంటే విజయారెడ్డి గారు కానీ వీళ్ళ మీద దాడి జరిగింది, గుంజుకున్నారు అనేటువంటి విషయం తెలిసిన తర్వాత ఒకసారి ఆ వీడియో కూడా చూపిస్తాను మీకు. ఈ విషయం తెలిసినాక నేను, మీరు చూసే ఉంటారు, మార్నింగే లైవ్లోనే నేను ఇవన్నీ తీసుకోవడం జరిగింది. లైవ్లోనే విషయాన్ని లైవ్లో తీసుకొని నేను వివరించిన. కొండారెడ్డిపల్లిలో సొంత ఊర్లో సీఎం గారి సొంత ఊర్లో కొండారెడ్డిపల్లిలో రుణమాఫీ ఎంతమందికి అయింది, ఎంతమందికి కాలేదు, అసలు ముఖ్యమంత్రి గారు రాష్ట్రమంత్రి రుణమాఫీ అయిపోయిందని చెప్తా ఉన్నారు, మరి అందరికీ అయిందా కాలేదా అని చెప్పేసి ఈ మహిళా జర్నలిస్టులు సీఎం సొంత ఊరికి వెళ్ళి ప్రజల నుంచి అభిప్రాయం సేకరించారు. వీళ్ళేం మ్యానిపులేట్ చేయలేదు, ఎవరిని ఏ విధంగా కూడా అది చేసేటువంటి ప్రయత్నం చేయలే, అంటే ఇన్ఫ్లుయెన్స్ చేసి ఇట్లనే మాట్లాడని చెప్పేటువంటి ప్రయత్నం కూడా చేయలే.
ఒకవేళ వాళ్ళు జనాలు అయినోడు అయిందని చెప్తాడు, కానోడు కాదని చెప్తాడు. వాళ్ళని అడ్డుకోవాల్సిన అవసరం ఏముంది?
ఏమొచ్చింది? సో అట్లా చిప్పులు గుంజుకొని ఈ రకంగా ఇబ్బందులకు గురి చేస్తారు.
చిప్పులు గుంజుకోవాల్సిన అవసరం ఏముంది?
దయచేసి ఒకసారి చూడండి. ఇదే చిప్పులు లాక్కొని కెమెరాలు లాక్కుంటున్నారంటే ఒక్కసారి చూడండి. కొండారెడ్డిపల్లిలో ఏదో యువకులంట వీళ్ళు చేసే దౌర్జన్యం ఒకసారి చూడండి. చూడండి, ఒక లేడీ జర్నలిస్ట్ మీద,
ఒక ఆడపిల్ల
ఇవ్వడానికి ఎట్లా చేస్తుందో ఒకసారి చూడండి.
ఈ అబ్బాయిని ముంగల పెట్టి ఆ అబ్బాయి చిప్పు గుంజుకున్నాడు. ఈ అబ్బాయి ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అబ్బాయి అని తర్వాత తెలియంది. సో ఈయనను ముందర పెట్టి ఆ వ్యవహారాన్ని నడిపించారు. కొన్ని వందల మంది యువకులు అక్కడ చేరుకొని వాళ్ళని ఇబ్బందులకు గురి చేసి ఆ సరిత అనేటువంటి జర్నలిస్ట్ని అయితే తోస్తే పోయి ఆ మడుగులో పడ్డదంట. సో ఇవన్నీ మాకు చెప్పిన తర్వాత మనము సాటి జర్నలిస్ట్గా మన ఇంట్లో మన ఆడపిల్లలు ఎవరైనా ఇబ్బందులు పడుతుంటే మనం చూస్తా ఊరుకుంటామా?
అడ
పోతాం కదా. సో సరే మనం వెళ్దాము అని చెప్పేసి మేము ఒక టీమ్గా అక్కడికి వెళ్ళినాము. మాతో పాటు ఇంకొక 2-3 ఛానళ్ళు కూడా వైఆర్ టీవీకి సంబంధించినటువంటి వాళ్ళు కానీ మిగతా స్క్రైబ్కి సంబంధించినటువంటి వాళ్ళు కానీ వాళ్ళు కూడా వచ్చి సరే పోదాం పదా, సరే కనీసం మన వాళ్ళకి ధైర్యం ఉంటుంది కదా మనం అని చెప్పేసి అక్కడికి పోయేటువంటి ప్రయత్నం చేసినాం.
వెళ్ళినాం,
మేము ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ 11:30 12 ఆ ప్రాంతంలో బయలుదేరాం.
ఆ ప్రాంతంలో బయలుదేరినాం.
ఆడికి వెళ్ళేసరికి 1:30 2 అట్లా ఆ ప్రాంతం ఆ టైం అయింది.
అప్పటికి వీళ్ళు పిఎస్లో
2 అయింది కదా,
3 అయింది ఆల్మోస్ట్.
2, 2:30 అట్లా అయింది.
ఆల్మోస్ట్ 3 దాకా అయింది. సో అక్కడికి వెళ్ళినాం. అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళు అప్పటి నుంచి Kondareddypalli నుంచి ఘటన జరగగానే వెంటనే వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. Veldanda police station, Vangoor police station, ఆ పరిధి Kondareddypalli వంగూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఉంటుంది.
Vanguru police స్టేషన్లో ఉన్నారు వాళ్ళు అప్పటికే.
వాళ్ళు వంగూరు పోలీస్ స్టేషన్కి వెళ్తే మేము కూడా కనుక్కున్నాం అక్కడ ఎక్కడ ఉన్నారో అక్కడ కనుక్కొని వంగూరు పిఎస్కి మేము కూడా వెళ్ళేటువంటి ప్రయత్నం చేసినాం. మేము వంగూరు పిఎస్ దగ్గరికి పోగానే అప్పటికే వీళ్ళు కంప్లైంట్ చేయడం జరిగింది. కంప్లైంట్ చేసి వాళ్ళని వాళ్ళకు కంప్లైంట్ చేసిరు, ఏమేమి జరిగిందనేది మొత్తం వివరించారు, కంప్లైంట్ చేసిరు, అక్నాలజ్మెంట్ తీసుకొని వాళ్ళు రిటర్న్ అయ్యారు. ఇంకా రిటర్న్ అయినాక మేము కూడా పోలీస్ స్టేషన్ దగ్గర ఆగలేదు.
అవును,
సో అక్కడ నుంచి మళ్ళీ మేము పోయిన వాళ్ళము రిటర్న్ అయ్యి వచ్చినాము. అయితే ఏదైతే దాడి చేసిర్రో ఈ దాడికి సంబంధించినటువంటి కెమెరాలో రికార్డ్ అయినటువంటి విజువల్స్ ఏవైతే ఉంటాయో వీడియోలు, ఆ వీడియోలను మనం హైదరాబాద్కు పంపించాలి, మన హెడ్ ఆఫీస్కి పంపించాలి. జర్నలిజంలో ఉన్న ఎవరికైనా తెలుస్తుంది. అంటే మనం తీసుకున్న వీడియోలను వెంటనే మన ఆఫీస్కి పంపిస్తే దాన్ని వీడియోలో రూపంలో అప్లోడ్ చేయడం కానీ లేదా కూడా చేయడం కానీ చేస్తూ ఉంటాం.
పంపిస్తే లైవ్ ఇక్కడ ఏదైనా.
ఇది పంపించాలని చెప్పేసి అక్కడ దగ్గర పాటలో ఉన్నటువంటి కల్వకుర్తికి టౌన్కి రావడం జరిగింది.
అవును,
టౌన్కి వచ్చినాం, ఆడ చిప్పును ఒక ఫోటో స్టూడియో దగ్గర చిప్పును కాపీ చేసేటువంటి ప్రయత్నం చేసినాం.
కాపీ చేస్తున్నాం,
ఏం జరిగిందని అక్కడ కూడా కాసేపు మాట్లాడినాం. మన మధ్యలో మేము ఎక్కడ మాట్లాడలే, ఇక సరే వెళ్తున్నారు కదా అని చెప్పేసి మేము కూడా వాళ్ళని ఆపలే, మాట్లాడలే. సో చక్కగా అట్లనే వచ్చేసినాం. వచ్చి ఆడ ఏంది ఆ కల్వకుర్తి దగ్గర ఉండండి, కల్వకుర్తి దగ్గర మేము ఆ చిప్పు కాపీ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ అది చేసినాం. సో కాబట్టి సో అట్లా కాపీ చేస్తూ ఉంటే ఆ కాపీ చేసేటువంటి క్రమంలో కూడా కాస్త అది చిప్పు కాపీ కాలేదు, కొంత ఎర్రర్ వస్తుందని చెప్పి చెప్తే సరే మళ్ళీ దాంట్లోపనే మాట్లాడుతున్న క్రమంలో ఎఫ్ఐఆర్ ఎందుకు చేయలేదు, ఒక మహిళల మీద దాడి చేస్తే, మహిళా జర్నలిస్ట్ మీద దాడి చేస్తే ఎఫ్ఐఆర్ ఎందుకు చేయలేదు, ఎఫ్ఐఆర్ చేయాలి కదా, పోలీసులు చేయాలి కదా, అలా సాక్ష్యాలు ఉన్నాయి, ఎవరు దాడి చేసిరో ఉన్నది, ఎక్కడుందో క్లియర్గా
అందుకు
క్లియర్గా వీడియో వస్తుంది.
గుంజుకోవడం ఇవన్నీ ఉన్నాయి, ఎఫ్ఐఆర్ చేయాలి కదా, అక్నాలజ్మెంట్
విజువల్స్ సహా ఉన్నాయి కాబట్టి
వీడియో ఎవిడెన్స్ కనిపిస్తుంది క్లియర్గా.
ఇచ్చేసిరంది, వీడియో ఎవిడెన్స్ కనపడుతుంది, మీరు ఎఫ్ఐఆర్ చేస్తే బాగుంటుంది కదా, ఎందుకు చేయలేదు అని చెప్పేసి మా లోపల మేమే మాట్లాడుకున్న క్రమంలో అరే ఒకసారి పోలీస్ స్టేషన్ దగ్గరికి పోదాం, మరి ఎందుకు ఎఫ్ఐఆర్ చేయలేదు అడుగుదాం, ఒకసారి ఎఫ్ఐఆర్ చేస్తే
అంటే అది జర్నలిస్టులపై దాడి అనే కాకుండా మహిళలతో వాళ్ళు ఎట్లా వ్యవహరిస్తారో కూడా చూసినాం.
చూసినాం ఆడ
వాళ్ళ చున్నీలు బట్టి
చుట్టూ వేరే మహిళలు కూడా లేరు
చున్నీలు బట్టి
లాగడము, బట్టలు
అక్కడ.
గుంజడము ఇట్లాంటివన్నీ చేసేసరికి సరే ఎఫ్ఐఆర్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి మేము మళ్ళీ వంగూరు పోలీస్ స్టేషన్కి పోదాం అనేటువంటి ప్రయత్నంలో మేము మళ్ళీ వంగూరు పోలీస్ స్టేషన్ దగ్గరికి పోయినాం.
బట్టి లాగడము ఇట్లాంటివి చేసారు.
పోయే మధ్య వంగూరు అంటే శ్రీశైలం హైవేలో ఇటు రైట్కి మళ్ళేటువంటి వంగూరు ఊరికి పోతా ఉంటే రైట్కి మళ్ళీ ఆడ ఒక టీ కొట్టు ఉంటుంది, అంటే ఆడ ఒక సర్కిల్ లెక్క ఉంది, ఆడ ఛాయా స్నాక్స్ అవి ఉంటాయి.
రైట్కి వెళ్ళి చిన్న, అవును, అక్కమన్ దగ్గర
అందరు కొంతమంది ఆపి కొంత అప్పటికే మధ్యాహ్నం ఎవరు లంచ్ చేయలేదు కాబట్టి కొంచెం ఆడ స్నాక్ తినేటువంటి ప్రయత్నం చేద్దామని చెప్పేసి ఆడ ఆపినాం. ఆడ ఆపుకొని ఇంక అందరూ కొన్ని వాటర్ తాగారు, కొంత ఛాయ్ తాగారు. ఆడ కూర్చున్న క్రమంలో ఈ జర్నీలో అంటే కల్వకుర్తి నుంచి మళ్ళీ మేము వంగూరు పోతున్నటువంటి జర్నీలో కొంతమంది ఎవరికి వాళ్ళమే లీగల్ ఎక్స్పర్ట్స్ ఉంటారు కదా, ఒక డిస్కషన్ జరిగింది.
ఒక డిస్కషన్ అయింది.
అరే మనం పోవచ్చా, ఇప్పుడు పోకూడదా, పోతే మళ్ళీ ఏమన్నా అదవుతుందా ఎందుకు అనేటువంటి ఆలోచన చేసుకుంటా మెల్లగా మేము పోయినాం.
అంటే
ఆడిపోయేసరికి ఆడ కూర్చున్నప్పుడు అందరం కలిసి కూర్చొని శంకర్ ఇది అంటే చాలా మంది మాట్లాడారు, వీళ్లకు కొత్త చట్టాల ప్రకారం కొంత పీరియడ్ ఉంటుందంట,
ఆ ఎఫ్ఐఆర్ కాపీ ఫైల్ చేసి కాపీ ఇచ్చేందుకు కొంత ప్రాసెస్ టైం పడుతుంది.
కొంత పీరియడ్ ఉంటుంది, ఎఫ్ఐఆర్ చేయడానికి కొంత ప్రాథమికంగా వాళ్ళు విచారణ చేసి ఇస్తారు.
అవును,
మనం ఇప్పుడు పోయి వాళ్ళ పీకల మీద కూర్చోవడం కరెక్ట్ కాదేమో అనేటువంటి అభిప్రాయానికి వచ్చిన తర్వాత సరే మనం ఆందంగా పోవడం కరెక్ట్ కాదని చెప్పేసి మళ్ళీ మేము ఆ నుంచే రిటర్న్ అయినాం.
రిటర్న్ అయినాం మనం.
ఎక్కడి నుంచి ఎక్కడైతే పోయినామో ఆ నుంచే మళ్ళీ రిటర్న్ అయినాం.
ఛాయ్ తాగేసి అక్కడి నుంచి మనం వంగూరు ఇంకా
రిటర్న్ అయిపోయి మళ్ళీ వచ్చేస్తా ఉన్నాం. మళ్ళీ ఎక్కడికి మళ్ళీ వచ్చేసి మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోదాం, ఇంకా ఈ కాపీ అయితే లేదు, ప్లస్ మనము పోలీస్ స్టేషన్కి మళ్ళీ పోవడం కరెక్ట్ కాదు, సరే పోదాం పదా వాళ్ళతో ఏమైనా మాట్లాడచ్చు అంటే పోయినాక మనం ఆ స్టూడియోలో మాట్లాడుకుందాం, లేదంటే మధ్యలో ఏమైనా మాట్లాడదాం అన్నటువంటి దాంతో ఇంక అందరం మళ్ళీ యూటర్న్ తీసుకొని మళ్ళీ మేము హైదరాబాద్తో పట్టినాం.
కరెక్ట్ కాదు. అవును అవును,
వస్తూ ఉంటే అక్కడ ఎక్కడైతే వంగూరు గేట్ ఏదైతే ఉందో ఆ గేట్ కాడ నుంచి కొంచెం ముందుకు వచ్చినాక Kondareddypalli గేట్ కనపడుతుంది, అది బోర్డు కనపడుతుంది, ఆ ఎంట్రన్స్ కనపడుతుంది.
ఎంట్రీ వస్తుంది. ఆ రోడ్డు
మేము ఇంత ముందుకు ఆ వీడియోలో చేసినాం కదా, ఆ బోర్డు కాడ నిలబడుతూ మేము ఆడికి వస్తున్న కొద్దీ అక్కడ నుంచి Kondareddypalli నుంచి కొన్ని వెహికల్స్ వస్తూ ఉన్నాయి.
వెహికల్స్ వస్తున్నాయి. అవును,
వెహికల్స్ ఇట్లా కాన్వాయ్ లెక్క వస్తూ ఉన్నాయి, కొంత బ్లాక్ ఫార్చునరు, కొన్ని వెహికల్స్ ఇవన్నీ కూడా ఇట్లా కాన్వాయ్ నుంచి కాన్వాయ్ లెక్క వస్తూ ఉన్నాయి.
అదే, అవును,
వస్తూ ఉంటే ఏంది ఏం జరుగుతుంది అంటే ఎవడైనా ఒక మనం సాటి జర్నలిస్టులము ఏదైనా యాక్టివిటీ జరుగుతుందంటే ఆగి చూడడం అనేది ఒక జర్నలిస్ట్ నైజం.
ఆగి చూస్తాం మనం.
అది ఆగినాం, కెమెరాలు తీయలే, ఏమి తీయలే, జస్ట్ క్యాజువల్గా ఆగినాం.
క్యాజువల్గానే ఆగినాం అక్కడ, కెమెరాలు కూడా బయటకు ఏం తీయలేదు, ఏం చేయలేదు,
ఆగినప్పుడు అన్ని కార్లు అవి ఏంది అనేది మనం అక్కడ తెలుసుకునే ప్రయత్నం చేస్తే కొండలరెడ్డి ఏదో పోయిండు కొండారెడ్డిపల్లికి మళ్ళా రివర్స్లో పోతున్నాడు అనేది తెలిసింది మనకు, అది ఇంకా క్లారిటీ తెలియదు.
రిటర్న్ వెళ్ళిపోతున్నా అని చెప్పేసి
సో అందులో ఆ కాన్వాయ్లకి వెళ్ళి వస్తున్నటువంటి కార్లకి వెళ్ళి ఒక కారు ఏదైతే మమ్మల్ని వెంబడించిందో ఒక కారు ఇటు సైడ్ మళ్ళీంది, అదేమటు శ్రీశైలం
హైదరాబాద్ రోడ్, హైదరాబాద్
అటు
సైడు
శ్రీశైలం సైడ్ వాళ్ళు
వెళ్ళిపోయింది అది.
వంగూరు సైడ్ పోతా ఉంది,
వస్తుంది.
అవును,
ఇదేమిటి హైదరాబాద్ సైడ్ మళ్ళీంది.
ఒక కారు
హైదరాబాద్ సైడ్ మళ్ళీ మమ్మల్ని మేము పోతుంటేనే కొంత అనుమానాస్పదంగా చూసుకుంటూ చూసుకుంటూ పోతున్నారు మమ్మల్ని. మేము కూడా ఉన్నాం కాబట్టి ఇట్లా చూస్తున్నారు, వీడు వాడేనా లేకపోతే వాడేనా ఇదా అదా అనేటువంటి ఒక చర్చ వాళ్ళ లోపల జరుగుతూ ఉంది.
చూసుకుంటూ ఇట్లా ఇట్లా ఏళ్ళు చూపించినట్టుగా ఇట్లా అనుకుంటూ చూసుకుపోతారు.
కొంత స్లోగా ఏదైనా కార్ అనేది కొంత స్పీడ్గా వెళ్ళిపోతూ ఉంటుంది, మళ్ళీ కానీ మెయిన్ రోడ్ ఎక్కగానే గేర్ మారుస్తాం అంటే స్పీడ్గా వెళ్ళిపోతుంది.
అవును, కానీ అది స్లో అయింది.
కొంత స్లోగా చూసుకుంటా ఇంకా ఇట్లా డౌన్ ఉండి ఇట్లా హైట్ ఉంటుంది అనమాట ఆ రోడ్ కూడా మీరు కావాలంటే చూడొచ్చు, హైదరాబాద్ రోడ్డు.
కొండారెడ్డిపల్లికి వెళ్ళి హైదరాబాద్ రోడ్ స్టార్టింగ్లో.
సో ఇట్లా డౌన్ ఉండి హైట్ ఉంటే ఇట్లా మెల్లగా పోతా ఉన్నది, 4 ఇండికేటర్స్ వేసుకుంటా ఉన్నారు, మెల్లగా పోతా ఉంది, సడన్ సడన్ బ్రేక్లు వేస్తూ ఉన్నారు, ఇట్లాంటివన్నీ కూడా చేస్తూ మెల్లగా పోతున్నటువంటి పరిస్థితి మనం చూస్తాం.